ఇక పి.గన్నవరం అభ్యర్థి సరిపెల్ల రాజేష్ పై టీడీపీ నేతలు తిరుగుబావుట ఎగురవేస్తున్నారు. రాజేష్ కి టికెట్ కేటాయించడంపై డొక్కానాథ్ నివాసంలో నేతలంతా కూడా భేటీ అయినట్టుగా తెలుస్తోంది. రాజేష్ కి తాము సహకరించబోమని నేతలు మూకుమ్మడిగా ఒక నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా తెలుస్తోంది. పి.గన్నవరం మండల అధ్యక్ష పదవికి తోలేటి సత్యబాబు ఇప్పటికే రాజీనామా కూడా చేశారు. ఇక అక్కడ టీడీపీ కార్యాలయాన్ని కూడా నేతలు మూసివేశారు. తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా వెలువడిన తర్వాత అసంతృప్త జ్వాలలు సైతం అక్కడక్కడ ఎగిసిపడుతూ ఉన్నాయి. పలువురు సీనియర్లకు చోటు దక్కకపోవడంపై ఇప్పటికే నిరసన జ్వాలలు ఎగిసిపడుతూ ఉన్నాయి. పి.గన్నవరం అభ్యర్థి సరిపెల్ల రాజేష్ పై కూడా అక్కడ స్థానిక టీడీపీ నేతలు తిరుగుబాటు ఎగురవేస్తున్నారు. రాజేష్ కి టికెట్ కేటాయించడంపై డొక్కానాథ్ నివాసంలో నేతలు భేటీ అయ్యారు. ఇప్పటికే రాజేష్ కి సహకరించబోమంటూ నేతలంతా మూకుమ్మడిగా ఒక నిర్ణయం తీసుకున్నారు. అలాగే పి.గన్నవరం మండల అధ్యక్ష పదవికి తోలేటి సత్యబాబు రాజీనామా చేశారు. అలాగే అక్కడ టీడీపీ కార్యాలయాన్ని కూడా నేతలు మూసివేసినట్టుగా తెలుస్తోంది. మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సత్య.
ప్రస్తుతం ఏదైతే ఉమ్మడి పొత్తులో భాగంగా సీట్ల ప్రకటన ఇప్పటివరకు కూడా ఉమ్మడి పొత్తులో టీడీపీ గోదావరి జిల్లాలకు సంబంధించి తొమ్మిది మందికి అభ్యర్థులను టీడీపీ ప్రకటిస్తే, జనసేన నుంచి రాజానగరం బత్తుల బలరామకృష్ణ, అలాగే కాకినాడ రూరల్ నుంచి సంబంధించినటువంటి పంతం నానాజీని ప్రకటించారు. అయితే పి.గన్నవరం ఎవరైతే సరిపెల్ల రాజేష్ ఉన్నారో రాజేష్కి సీటు ఏ రకంగా కేటాయిస్తారు అంటూ కూడా టీడీపీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షుడు ఇప్పటికే పదవికి రాజీనామా చేస్తే సీనియర్ నేత నాథ్బాబు కూడా అక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యాలయానికి తాళం వేసేశారు. రేపటి నుంచి కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం మేమంతా కూడా. అంటే టీడీపీకి సంబంధించి చాలా మంది సీనియర్లు ఉన్నారు, అమలాపురంకి సంబంధించిన కొంతమంది సీనియర్లు ఉన్నారు. వీళ్ళందరినీ పరిధిలోకి తీసుకుని సీటు కేటాయించాలి తప్ప ఈ రకంగా ఎలా కేటాయిస్తారన్నారు. ఒకసారి జనసేనకు కానీ టీడీపీ కానీ కేటాయించాల్సి ఉంటుంది. టీడీపీలో అభ్యర్థులు, సీనియర్ అభ్యర్థులు పార్టీ నమ్ముకుని చాలా మంది ఉన్నాము. సరిపెల్ల రాజేష్కి ఏ రకంగా సీటు కేటాయిస్తారనేది దానికి సంబంధించినటువంటి మండల అధ్యక్షుడికే సత్యబాబు రాజీనామా చేశారు. సీనియర్ నేత కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రాజమండ్రికి సంబంధించి బుచ్చయ్య చౌదరి సీటు నాకే అన్నారు. ఇప్పటికే చంద్రబాబు ఫైనల్ చేశారు. త్వరలో జరగబోయేటువంటి ఉమ్మడి సభలో నా పేరు ప్రకటించేటువంటి అవకాశం ఉందని ఇటు ఎవరైతే రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. మరి ఇప్పటికే పంతం నానాజీ రాజమండ్రికి సంబంధించి రూరల్ సంబంధించి కందుల దుర్గేష్ని జనసేన నుంచి పోటీ చేస్తారు పవన్ కళ్యాణ్ చెప్పారంటూ కందుల దుర్గేష్ మొన్న పవన్ కళ్యాణ్ సమావేశం ఏర్పాటు చేసిన రోజు మీడియాతో చెప్పారు. మళ్ళీ ఇప్పుడు బుచ్చయ్య చౌదరి కూడా టీవీ నైన్తో మాట్లాడుతూ ఖచ్చితంగా గెలుపు నాదే, సీటు నాదే అంటూ కూడా బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. ఒక్కొక్కరుగా అసమ్మతులు బయటపడుతున్నారు. ఇంకా ప్రకటించాల్సినటువంటి దాదాపుగా ఇప్పటికే పదకొండు సీట్లు ప్రకటిస్తే ఇంకా ఏడు వరకు కూడా సీట్లు ఉన్నాయి. ఏడు సీట్లకు సంబంధించి ఇంకా అసమ్మతులు బయటపడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే పిఠాపురానికి సంబంధించి కూడా అక్కడ వర్మ, వివిఎస్ వర్మ ఉన్నారు. ఒకవేళ సీటు కేటాయించకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉందంటూ కూడా ఆయన కూడా చెప్తున్నటువంటి. ప్రస్తుతం పి.గన్నవరంలో హాట్ టాపిక్గా మారింది. సరిపెల్ల రాజేష్కి టికెట్ కేటాయించడంతో పార్టీ నమ్ముకున్నటువంటి సీనియర్ నేతలంతా కూడా ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. ఇప్పటికే పార్టీ కార్యాలయం తాళం వేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి సీనియర్ నేతలు కొన్ని పేర్లను ప్రతిపాదించారు. ఆ పేర్లను పరిశీలించకుండా సరిపెల్ల రాజేష్కి ఈ రకంగా సీటు కేటాయిస్తారనేది ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ సీనియర్ నేతలు అయితే చెప్తారు. చూడాలి మరి ఇంకా ఉమ్మడి పొత్తులో భాగంగా సీట్లు ప్రకటించాల్సి ఉంది. రాజోలు ఇంకా అనౌన్స్ చేయలేదు. రాజానగరం మాత్రం, కాకినాడ రూరల్ మాత్రమే రెండు పేర్లను జనసేన అనౌన్స్ చేస్తే మిగతా తొమ్మిదికి సంబంధించినటువంటి టీడీపీ ప్రకటించింది గోదావరి జిల్లాలకు సంబంధించి. మిగతా ఎవరైతే అసమ్మతులు బయటపడుతున్నారో అసమ్మతులను బుజ్జగించే పనిలో పడ్డారు టీడీపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా.
రైట్ సత్య.